హాయ్ అందరికీ. ఇంకా హైదరాబాద్లో సెకండ్ డే వచ్చేసి yadagiri gutta. సో మేమైతే పొద్దున్నే లేచినాం, ఎందుకంటే త్రీ టెంపుల్స్ ని విజిట్ చేద్దాం అనుకున్నాం.
యం
yadagiri gutta, స్వర్ణగిరి, సురేంద్రపురి. మేము వెళ్ళే రోజు గ్రహణం ఉండే, సో అందుకని చెప్పేసి టెంపుల్స్ అన్ని వన్ కే క్లోజ్ అని మాకు ఆ డ్రైవర్ అంకుల్ చెప్పిండు. ఇంకా మధ్యలో అయితే స్వర్ణగిరి కనిపించింది, సో వీడియో తీసుకున్నాం.
డు
సో మేము ఎక్కిన బస్ అయితే కళ్యాణ్ మెట్టు వరకు వెళ్తుంది అని చెప్పిండు అంకుల్. సో యాదాద్రి బస్ స్టాప్ లో ఆపేసినారు. సో ఈ బస్ స్టాప్ లో అయితే ఒకటే బస్ అవైలబుల్ ఉంటది కొండ పైకి, మళ్ళీ కొండ కిందికి కూడా అదే బస్ వస్తుంది.
సో
సో ఇంకా temple కి వెళ్ళినాక లోపలికి ఫోన్ అలో లేదు. సో బ్యాగ్స్, ఫోన్స్ అన్ని బయట పెట్టేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చినాము. సో దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత అక్క కిందికి వెళ్ళి బ్యాగ్, ఫోన్ అన్ని తీసుకొని ఇంకా ఈ వెహికల్ లో వచ్చింది.
మా
సో లోపలికి ఎంటర్ అయినాక ఎంత బాగుండేనంటే స్వర్గం లాగా అనిపించింది. ఇంకా మేము వెళ్ళిన టైంకి కళ్యాణం ఊరేగింపు చేసిండ్రు. ఇంకా బయటకు వచ్చినాకట ఒక ప్లేస్ లో కూర్చొని ఇంటి నుంచి తెచ్చుకున్న పులిహోర అయితే తిన్నాం. ఇంకా పంతులు వాళ్ళందరూ వన్ ఓ క్లాక్ కి గుడి క్లోజ్ చేసేసి వెళ్ళిపోయినారు. సో ఇవే మన యాదగిరి ముచ్చట్లు. Bye guys.